అనకాపల్లిలో వినాయక చవితికి సంపత్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఏకంగా 126 అడుగుల వినాయకుడి భారీ విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేయించారు. ఈ ఉత్సవాలు రెండు తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే ప్రత్యేకంగా నిలిచేలా ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రముఖ శిల్పి కామధేనువు ప్రసాద్తో ఈ భారీ విగ్రహాన్ని కొలువుదీరుస్తున్నారు. అనకాపల్లిలోని NTR క్రీడా మైదానంలో ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసి అందులో ఈ భారీ విగ్రహాన్ని ఉంచారు. మండపం వద్ద ఏర్పాటు చేసిన ద్వారం కూడా అందరినీ ఆకట్టుకుంటోంది. గిన్నిస్ బుక్ రికార్డుల్లో స్థానం సంపాదించడమే లక్ష్యంగా ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
అనకాపల్లికి కీర్తి నిలపాలనే ఉద్దేశంతో 126 అడుగుల భారీ వినాయకుని పెట్టడం జరిగిందండి. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి ఆహ్వానాలు అందించడం జరిగిందండి. ప్రముఖ శిల్పి అయినటువంటి కామధేను ప్రసాద్ కూడా వాళ్ళ మిత్రబృందంతో స్వామివారిని అలంకారంగా, అంటే ఎన్నడూ లేని రీతిలో గిన్నిస్ బుక్ రికార్డు రావాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని నిర్మించడం జరుగుతుందండి.